మన మండపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శాసన మండలి సభ్యులు నియోజకవర్గానికి.
ఏదో ఒక సంతోషం సార్ త్రిమూర్తులు గారు, ఏదో కొంత అమ్మ మీరందరూ అట్లే కదా. ఆ వెంకన్న బాబు గారికి వరం గారిని ఏమనండి అమ్మ, అమ్మ నెంబర్ ఎవరు అమ్మ, సర్పంచ్ గారు వదలండి అమ్మ, అమ్మ ఎంపీటీసీ గారు ఏమనండి. అదే ఒక్క నిమిషాలు అయిపోతుంది. అది మాట.
మరి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ గ్రామం రావడం జరిగింది కాబట్టి మన గ్రామం అందులో అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజుని మొట్టమొదటి సంతకం పింఛను పెన్షన్ దాని మీదే సంతకం చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంక మీరు ఎలా అడ్డే ఉంటున్నారా?
రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేశాడు. దాన్ని మూడు వేలకు పెంచుకుంటూ వెళ్తానని చెప్పినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు మూడు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రోజు వరకు ఇస్తున్నటువంటి పెన్షన్లో ఒక లక్ష నలభై ఏడు వేల రూపాయలు ఇచ్చారమ్మా. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి దానికి రెండు రెట్లు ఎక్కువ ఇచ్చాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకొచ్చి మీకు పెన్షన్లు ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి మనం చేస్తున్నాం తల్లి. నెలకు మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఎకరం భూమి మీద వచ్చేటువంటి ఆదాయం కంటే ఎక్కువే వస్తుంది అనేటువంటి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎకరం భూమి మీద వచ్చేటువంటి ఆదాయం పండితే ఇస్తాడు, లేకపోతే పండలేదంటాడు ఆ కౌలుదారుడు, మునిగిపోయిందంటాడు, ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. ఇక్కడ మునిగిపోయినా, ప్రపంచం తిరగబడిపోయినా, ఎండైనా వానైనా, అది ఆదివారం అయినప్పటికీ కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే మీ ఇంటి తలుపు తట్టి పెన్షన్ చేతిలో పెడుతున్నటువంటి విధానం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మనం చేస్తున్నాను.
ఈరోజు ఉదయం ఆరు గంటలకి ఐదు ఐదున్నర ఆరు గంటలకు మీ ఇంటి తలుపు తట్టి మీ చేతిలో ఆనందంగా మీ మొక్కలో చిరునవ్వు చూస్తూ పెన్షన్ చేతిలో పెడుతున్నటువంటి విధానాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి అని మనం చేస్తున్నాం. ఒక్కొక్కరి ఖాతాల్లోని లక్షలాది రూపాయలు నేరుగా ఆయన బటన్ నొక్కేసినటువంటి విధానం పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే మీ ఖాతాల్లో డబ్బులు వేయటం జరిగింది. రేపు రాబోయే ఈ నెలలో ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో అయితే పదో తారీఖుని లేకపోతే ఇరవయో తారీఖుని ఆసరా నిమిత్తం నాలుగో విడత డబ్బులేసి ఈ దేశంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతాడనేటువంటి మనం చేస్తున్నాం. దీంతో నాలుగో విడత డబ్బులు వేస్తే మీ పిల్లల్ని స్కూల్కి పంపేటప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కంటే ధీటుగా ఉండేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలలు తయారు చేసి మీ పిల్లలకి మూడు జతలు బట్టలు ఇచ్చి, టై వేసి, షూలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళకి ప్రోత్సహించి ప్రభుత్వ పాఠశాలలు మానిపించేసి ప్రైవేట్ పాఠశాలకు వేసేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళుగా మీరు సొంత ఇంట్లో ఉండాలనేటువంటి ఒక కోరిక, అటువంటి కోరికను తీర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఒక్క లక్ష మందికి ఇల్లు కట్టిస్తున్నాడు అమ్మ ఇవాళ ఇళ్ళ స్థలాలు ఇచ్చి. ఇక్కడే కరెంట్ లేక అల్లాడిపోతున్నటువంటి మరి కాలనీ, ఇందిరమ్మ కాలనీ, దానికి మొన్నే కరెంట్ వేయించాం, రోడ్లు వేయించాం, డ్రైన్లు కట్టిస్తున్నాం, ఒక సబ్ స్టేషన్ కూడా తీసుకొచ్చాం. భవిష్యత్తులో ఇంకా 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 ఎన్నో కార్యక్రమాలు చేసేటువంటి విధానాలు తీసుకొస్తున్నాం. ఒక్క మంచినీటి ట్యాంక్ కూడా కట్టించలేదు ఐదు పదిహేను సంవత్సరాలు జోగేశ్వరరావు ఈ గ్రామంలో ఐదు వాటర్ ట్యాంకులు కట్టిస్తున్నాం, మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండానే. నా అక్క చెల్లెమ్మలు ఎవరో బిందె పట్టుకుని నీళ్ళకి బయటికి వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశంతో మీ ఇంటికే నీళ్లు తీసుకొచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ గ్రామం గురించి చూసుకుంటే ఈ గ్రామంలో సెంటర్లు ఎలా ఉండేది, ఈరోజు ఆ సెంటర్ ఏ విధంగా ఉందనేటువంటిది ఒకసారి ఆలోచన చేయమనేటువంటిది మీతోటి పాటు జోగేశ్వరరావు కూడా కళ్ళుంటే చూడమనేటువంటిది మనం చేస్తున్నాం. ఈవేళ ఎక్కడో సిటీలో ఉన్నాం అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి కాంప్లెక్స్ వచ్చింది, బస్ షెల్టర్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది, అనేక కార్యక్రమాలు వచ్చింది, ల్యాబొరేటరీ ఓపెన్ చేసాం. మరి ఎదురుగా ఉన్నటువంటి వేములపల్లి రోడ్డు ఏదైతే ఉందో ఎలా కిందకి వెళ్ళేది వేములపల్లి కాదు, పేర రాంపంత రామచంద్రపురం వెళ్ళేటువంటి రోడ్డు ఈ గ్రామంలో ఎప్పటి నుంచో రోడ్డు అధ్వానంగా ఉంటే అస్తమాను వచ్చినప్పుడల్లా రంగారావు అయ్యా ఆ రోడ్డు వేయించండి, ఆ రోడ్డు వేయించండి, ఆ రోడ్డు వేయించండి అని అస్తమాను అడిగేవాడు. నేను ఇక్కడికి ఇన్ఛార్జి వచ్చిన తర్వాత ఆయన కోరిక తీరే విధంగా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్డు ఊరు వదిలింటే అంతా సిమెంట్ రోడ్డు వేయించాం. మీరు ఈ గ్రామం నుంచి జిహెచ్ఎల్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది పడేవారో చూడండి. అటువంటి హాస్పిటల్కి వెళ్ళటానికి ఆర్టీసీ బస్ తీసుకొచ్చినటువంటి పరిస్థితులు మీ అందరూ చూసారా లేదా అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ఇన్ని పనులు చేసామని చెప్తుంటే ఇవన్నీ మా కోసం కాదు, ప్రజల కోసం, మీకోసం. ఒకసారి ఈ పనులు జగన్ జోగేశ్వరరావు ఎందుకు చేయలేకపోయాడు గతంలోని? అతను చేసేదల్లా బ్యాగ్ భుజాన్ని వేసుకొచ్చి వెయ్యి రూపాయలు మన ముఖం మీద పాడేసి ఓట్లు కొనుక్కున్నాం కదా అనేటువంటి ఉద్దేశం ఉంటాడు ఆయన. మీ మీకు సేవ చేసి మీ అభిమానాన్ని పొందాలి, మీ సమస్యలు పరిష్కరించాలి, పేదవాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఏ రోజులు చేయనటువంటి వ్యక్తి జోగేశ్వరరావు. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి ఆయన చేసింది ఏంటో తెలుసా మీకు? మొట్టమొదటిసారి ఐదు వందల రూపాయలు ఇచ్చాడు మీకు రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల తొమ్మిదిలో. రెండోసారి వెయ్యి రూపాయలు ఇచ్చాడు రెండు వేల పద్నాలుగులో. మూడోసారి మొన్న పదిహేను వందల రూపాయలు ఇచ్చాడు. ఇదేనా చేసింది ఆయన? దీంతో పాటు ఈ ద్వారపూడిలో ఉన్నటువంటి చెరువులన్నీ తవ్వేశాడు. ద్వారపూడిలో ఉన్నటువంటి మట్టి అంతా తీసుకుపోయాడు, ఆయన కప్పెట్టుకున్నాడు, ఆయన లేఅవుట్లు వేసుకున్నాడు. అప్పట్లో రైతులు పొలాలకు కానీ లేకపోతే పుంతల రోడ్లకి కానీ గ్రావెలు కావాలంటే ఒక్క ట్రక్కు దా మట్టి కూడా ఈ గ్రామంలో వేయలేదు. అదే నేను ఈ మధ్యకాలంలో వచ్చిన తర్వాత పంచాయతీ ద్వారా ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి రోడ్డు కూడా గ్రావెల్ రోడ్లు అన్నీ పూర్తి చేసామనేటువంటి చెప్పగలుగుతున్నాం. రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటాను కాలవట్లు ఈ గ్రామాన్ని అన్ని విధాలుగానే అభివృద్ధి చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. మిగిలినటువంటి పనులు కూడా భవిష్యత్తులో ఇవన్నీ పూర్తి చేస్తాం అనేటువంటిది ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఇక ముఖ్యమంత్రి గారు ఆరోగ్య విషయానికి వస్తే ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడని చూస్తున్నారు. సమస్య వచ్చిన ఆరోగ్యపరంగా దాన్ని నేనున్నాననేటువంటి ఒక భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు మొన్ననే ఒక కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా ఇటువంటి కార్డులు మీ ఊరు అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఏ కంప్లైంట్ వచ్చినా ఇరవై ఐదు లక్షలు, గతంలో ఎప్పుడు లేదు. గతంలో ఐదు లక్షల రూపాయలు ఉండేది, ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఏ కంప్లైంట్ వచ్చినా ఈ కార్డు పట్టుకెళ్తే ఈ రాష్ట్రంలో అనేక హాస్పిటల్లో, పక్క రాష్ట్రంలో కూడా ఇచ్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చాడు. ఈ కార్డులు మీకు ఇంటింటికి కూడా పంచిపెట్టడం జరుగుతుందమ్మా. అప్పుడు ఈ గ్రామానికి ఏం చేశారు అనేటువంటిది జోగేశ్వరాన్ని నేను అడుగుతున్నాను. చర్చించుకుందాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఈ గ్రామం నడిబొడ్డులోకి వచ్చి కూర్చుంటే ఈ గ్రామానికి నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం జరిగింది, పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఎమ్మెల్యేగా ఉండి ఈ గ్రామానికి ఏం చేశారు అనేటువంటిది ఈ గ్రామం వచ్చి నిలబడి కూర్చొని మాట్లాడటానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ రోజు రమ్మన్నా సరే నేను కానీ నా కార్యకర్తలు కానీ వచ్చి మేం చేసినటువంటి పనులు ఏంటో చెప్తాను, మీరు చేసినటువంటి పనులు ఏంటో చెప్పండి. దోసు తిన్నారు ఇక్కడ మీరు అందరూ, మీరు చేసింది. ఊళ్ళోకి వస్తే నీ సంగతి తేలుతా ఉన్నారు రైతులు అందరూ. ఇది మానేసి నేనేదో ఇసుక అమ్మేసుకుంటున్నాను, కంకర అమ్మేసుకుంటున్నాను అని చెప్తారు, సిగ్గు బిడివు లేనటువంటి విధంగా. ఇసుకాసురుడు అని చెప్పేసి ఆ రోజుల్లో పేపర్లోనే టీవీల్లో వచ్చింది. ఏమ్మా
అన్నీ చేస్తున్నారు కదా, అందుకని మిమ్మల్ని ఏమో అక్కడ తవ్వేసుకున్నారు, ఇక్కడ తవ్వేసుకున్నారు, thota trimurtulu గారు క్యాన్వాసింగ్ చేస్తున్నాడు ఆయన. మళ్ళీ
ఆ గతంలో ఏం చేశాడు మరి
ఏం చేశారంటే ఊరంతా dwarapudi అంతా మెట్ట అంతా తవ్వేసుకున్నాడు. ఇష్టాసారంగా నాయకులు అందరూ పంచుకు దొబ్బిపోయారు. లేకపోతే నేను చెప్తాను ఎవరికైనా సరే సమాధానం.
జోగేశ్వరారా?
ఎవరు నాయకులునండి, ఇక్కడ ఉన్న నాయకులుని తెలుగుదేశం నాయకులు.
సుఖంగా ఉంటే thota trimurtulu గుర్తుపెట్టుకోగలద్దు, కష్టం వచ్చినప్పుడు మాత్రం మా thota trimurtulu అనేటువంటి ఒక నమ్మకం ఉంచుకొని తప్పనిసరిగా నేను మీరు ఎప్పుడు ఎవరికి ఏం కావాల్సిన చేస్తాను. నేను ప్రజలు నేను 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 ప్రజలు నమ్ముకున్నటువంటి వ్యక్తిని. మీకు సహాయం చేస్తే, మీకు కష్టంలో ఉన్నప్పుడు నేను ఆదుకుంటే మిమ్మల్ని మీరు నాకు అభిమానిస్తారనేటువంటి ఒక నమ్మకం నాకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, కులం చూడకుండా పార్టీ చూడకుండా పేదరికాన్ని చూసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ దేశంలో ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది మనం చేస్తూ, అమ్మా మీరు నాకు ఓటేసి నన్ను ముఖ్యమంత్రి చేయండి అని చెప్పట్లేదు, నా వల్ల ప్రతి కుటుంబానికి మేలు జరిగింది, మీ కుటుంబం బాగుపడ్డదంటే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ యొక్క ఆశీర్వాదాలు ఇచ్చి ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం రావటం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన అవసరం. పేదవాడి కోసం ఉన్నటువంటి ప్రభుత్వం, పేదల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం.
పెత్తందారులకి పేదవాడికి జరుగుతున్నటువంటి రేపు జరగబోయేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటే పేదోడు అందరూ గెలిచారనేటువంటి ఒక అభిప్రాయం వస్తుంది అనేటువంటిది మనం చేస్తూ, సంక్షేమం గురించి ఏ రాష్ట్రంలో సరే దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కూడా పేదవాడికి సహాయం చేస్తే మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేటువంటిది మాత్రం మీరు నిరూపించాలనేటువంటిది మనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాం తల్లి.
కొవ్వలి.